గురుగారు, ఇప్పుడు కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారి గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి? సాధారణంగా అప్పులు అనేవి అందరికీ ఉంటూనే ఉంటాయి. మళ్ళీ ఈ అప్పుల బాధలు తొలగిపోయి వీళ్ళ జీవితంలోనే అభివృద్ధి చెందడానికి అసలు ఏం చేసుకోవాలి, ఎలాంటి పరిహారం పాటించాలి తెలియజేయండి.
చాలా మంచి విషయాన్ని అడిగారు, చక్కటి విషయాన్ని. కుంభరాశి. కుంభరాశి అంటే మనకు కుండ,
కుండ,
మట్టి కుండ అన్నది కుంభరాశి. అయితే ఈ కుంభరాశి వాళ్ళు మనము ఇందాక చెప్పుకున్నట్టుగా ధనిష్టా నక్షత్రం మొదటి పాదం, రెండవ పాదం మకర రాశిలో ఉంటాయి. అదే ధనిష్టా నక్షత్రం మూడవ పాదము, నాలుగవ పాదము గు గే అక్షరాలు పేర్ల మీద ఉన్నవాళ్ళు కానీ ఇది కుంభరాశి.
ఓకే.
అలాగే శతభిష నక్షత్రం 4 పాదాలు, గో స సి సు అక్షరాలు పేర్లు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా కుంభరాశి వాళ్ళు, శతభిష నక్షత్ర జాతకులు.
ఓకే.
అదే కాకుండా పూర్వభాద్ర నక్షత్రం 3 పాదాలు. ఇక్కడ సే సో అక్షరం మీద సే సో
సో
పేర్ల మీద ఉన్నటువంటి వాళ్ళు, సోమశేఖర్, సోమేషు ఇలా ఉన్నటువంటి వాళ్ళు. అలాగే దా అక్షరం, దా డా కాదు, దా అక్షరం ఉన్నటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు.
డా.
పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదం, 2వ పాదం, 3 పాదాలు. ఇవి ఇక్కడ మనకు వచ్చేటప్పటికి కుంభరాశి వాళ్ళు. ఈ కుంభరాశి వాళ్ళ యొక్క రహస్య జీవితాలు ఎక్కువగా ఉంటుంటాయి, గోప్యత ఎక్కువ, కొన్ని సీక్రెట్స్ ఎక్కువ, రహస్యం ఎక్కువ, రహస్యాలు ఎక్కువ. ఏంటంటే వీళ్ళు ఇలా జీవితాలు రూపురేఖలకు వచ్చేటప్పటికి అందమైన రూపురేఖలే, అందంగా ఉంటారు ఎక్కువ శాతం. ఆడవాళ్ళు అయితే మరీ అందంగా ఉంటారు. పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం వాళ్ళు కానీ, ధనిష్ట నక్షత్రం వాళ్ళు అయితేనేమో చామన ఛాయ, చామన ఛాయ అంటే ఎరుపు వర్ణం, కానీ గంభీరంగా ఉంటారు ధనిష్ట నక్షత్రం.
అవును. ఓకే.
ఇలా మొత్తం మీద రూపురేఖలు చూసుకున్న అలాగే వీళ్ళ గుణగణాలు, వీళ్ళ స్వభావాలు ఏమిటంటే ఏదైనా సరే దాచుకోలేరు, ఏదైనా దాచుకోరు, ప్రతిదీ ఓపెన్ అయిపోతుంటారు.
దాచుకోరు.
ప్రతి విషయం కూడా అంటే వాళ్ళ
అలా ఓపెన్ అయిపోవడం కూడా ప్రమాదకరమే.
అవును, ప్రతిదీ వీళ్ళు మాట కడుపులో దాగి ఉండదు. అది దాగి ఉండిందనుకోండి అది పగిలిపోతుంది, ఏది కడుపు పగిలిపోతుంది.
కడుపు పగిలిపోద్ది.
<laughs> అలా అది చెప్పేయాల్సిందే, నిద్ర రాదు. ఇంకా
ఎవరికో ఒకరికి చెప్పేయాలి ఖచ్చితంగా.
చెప్పకపోతే నిద్ర రాదు వాళ్ళకి, ఇంకా నిద్రపోరు. ఏదైనా సరే అది ఓపెన్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
అలాగనేసి కొన్ని విషయాలు చేసే పనుల్లో కావచ్చు, కొన్ని విషయాలలో రహస్యం ఉంటుంది. అయితే అది ఏది అనే విషయాలు వేరే. తర్వాత వచ్చేటప్పటికి వీళ్ళ జీవితంలో పాపం నష్టపోవడమే ఎక్కువ ఉంటుంది. అభివృద్ధి ఉంటుంది. అలాగే అతి మంచితనం అంటారు. ఏమంటారు?
అతి మంచితనం.
వీళ్ళ దగ్గర అతి మంచితనం ఎక్కువ.
ఆహా!
వీళ్ళను అందరూ వాడుకునే వాళ్ళే. అందరూ
వాడుకునేవాళ్ళు.
అంటే ఎవరికి అవసరాన్ని బట్టి వాళ్ళను వాడుకుంటూ ఉంటారు. అలా వీళ్ళు అందరి యొక్క అభివృద్ధికి, బాగోగులకి ఉపయోగపడుతూ ఉంటారు వీళ్ళు.
<chuckles>
అలాగనేసి వీళ్ళు అభివృద్ధి ఉంటుంది, కానీ అలాగే మోసపోయే లక్షణాలు కూడా వీళ్ళకు ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కుంభరాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళు ఈజీగా మోసం చేసేయచ్చు వీళ్ళని. అలా ఎక్కువగానే ఉంటుంది. మామూలుగా కొంతమంది యాక్టివ్ ఉంటారు, కానీ అయినా మొత్తం మీద సంఖ్య ప్రకారంగా ఎక్కువగా ఇటువంటి సమస్యల్లో ఉంటారు. మనకు తెలివిగా ఉన్న వాళ్ళే, తెలివైన వాళ్ళే అన్నట్టు అనిపిస్తుంటుంది, కానీ మనకు పొంతన ఉండదు. వాళ్ళ రూపురేఖలకి, వాళ్ళ జీవన విధాన శైలికి. వాళ్ళని చూస్తే చాలా తెలివి కలిగిన వాళ్ళు, చాలా టాలెంటెడ్ పర్సన్స్ గాను, మహామేధావులుగాను, దేశముదురులుగాను కనిపిస్తారు చూసేదానికి. కానీ మనిషి యొక్క ప్రవర్తన తీరు ఈజీగా వేరేగా ఉంటుంది, ఉండరు.
వేరేగా ఉంటుంది, చూసే రకంగా ఉండరు.
చూసేదానికి ఒకటి, కానీ మనస్తత్వం మరొకటి.
<chuckles> హా.
ఈజీగా వీళ్ళను మోసం చేయొచ్చు. అట్లా అందరూ వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా వీళ్ళు కూడా ఎలా ఉంటుంది అంటే అనేక రకాలుగా అనేక మలుపులు తిరుగుతూ ఉంటుంది వీళ్ళ జీవితం కూడా. ఉన్న రాసులలోనే అత్యంత చాలా గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలా గొప్ప స్థాయి కంటే వందల కోట్లు, వేల కోట్ల స్థాయికి ఎదుగుతారు. వీళ్ళు ఎంత వేల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లకు ఎలా ఎదుగుతున్నారో అక్కడ చాలా జాగ్రత్త పడాలి వీళ్ళు. ఎంత ఎదుగుతూ ఉంటే అంత చుట్టూ సమాజం అంతా వీళ్ళపైన ఫోకస్ ఉంటుంది. వీళ్ళు ఎలా ఎదుగుతున్నారు, వీళ్ళపైన అందరి దృష్టి వీళ్ళపైనే ఉంటుంది. చూసేదానికి అందంగా ఉండడమే కాదు, వీళ్ళ అభివృద్ధి కూడా అంతే అట్లాగే అందంగా ఉంటుంది. కానీ చుట్టూ అందరూ వీళ్ళపైన కన్ను, అందరి దృష్టి వీళ్ళపైనే ఉంటుంది, కుంభరాశి వాళ్ళపైనే. అది ఎస్ అక్షరం అనమాట. ఎక్కడైనా చూసుకో, ప్రతి దాంట్లో పాపులర్లో ఉంటారు. ఏది?
కుంభరాశి వారు.
ఎస్ అక్షరం ఇంగ్లీష్లో.
అంటే సా అక్షరం తెలుగులో, అది ఇంగ్లీష్లో ఎస్.
ఎస్.
ఎక్కడ చూసుకో నువ్వు హిస్టరీ మొత్తం అంతా చూసుకున్నా కూడా పాపులర్లో ఉండేది వీళ్ళే మొదటగా. వీళ్ళు తర్వాత ఆర్ అక్షరం రా.
ఆర్.
ఫస్ట్ సా అక్షరము, ఫస్ట్ అంటే సా రా రెండు ఉంటాయి. కాకపోతే ఇది వీళ్ళది ఇంకా పాలు పొంగినట్టుంటుంది.
ఎస్ అక్షరం వాళ్ళదైతే.
పాలు పొంగిస్తే పాలన్నీ కింద పోతాయి. ఆ టైప్లో వీళ్ళు ఎంత అభివృద్ధి చెందారో, ఎంత స్పీడ్గా అభివృద్ధి చెందారో, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లకి ఎదిగారో మళ్ళీ అంతే కింద పడిపోతారు. పాలు కింద పోయాయిగా, మనం పొంగించిన పాలు నేల పాలయ్యాయిగా.
అవును.
అట్లాగే వీళ్ళ జీవితం అంతా కూడా ఒక్కసారిగా నేలపాలన్నట్టుగా
కింద పడిపోతుంది.
కింద పడిపోతారు. ఒక 1000 కోట్లు సంపాదించారనుకుందాం. 1000 కోట్లు వాళ్ళు స్తోమత, వాళ్ళ స్థాయి, వాళ్ళ యొక్క ఇది చాలా బిగ్ స్థాయిలో ఉన్నారనుకుందాం. అలాగే ఊహించని విధంగా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మళ్ళీ మరో 1000 కోట్లు, 2000 కోట్ల అప్పుల్లేకి, గ్రౌండ్లేకి వెళ్ళిపోతారు. దాన్ని రహస్య జీవితం అన్నట్టుగా ఉంటుంది. ఇంకా రహస్య జీవితం అంటే తెలుసా?
అవును.
ఆ అప్పు తీర్చలేక, ఆ సమస్యను ఫేస్ చేయలేక, ఆ కష్టాలు పడలేక కొంతకాలం గోప్యంగా, రహస్యంగా ఇతర ఏరియాల్లో, ఇతర స్థానాల్లో, ఇతర అంటే విదేశాల్లో, లేకపోతే రకరకాలైనటువంటి ప్రదేశాల్లో
ఎవ్వరికి తెలియని జాగాల్లో ఉంటారు ఇంకా.
నివసించాల్సిన పరిస్థితి. అభివృద్ధి అంతే ఉంటుంది. ఆ అభివృద్ధి కాడే జాగ్రత్త పడాలి వీళ్ళు. ఆ అభివృద్ధి తగినట్టుగా వీళ్ళు అట్టహాసంగా ఉంటారు. మొత్తం తెలియకుండానే దీంట్లో మీకు క్లారిటీగా మెసేజ్ ఇస్తా. చెట్టు ఏమో చూసేదానికి అందంగా ఉంటుంది, బాగా చాలా బాగుంటుంది. కానీ దాని లోపల పురుగు మొత్తం చెట్టునంతా తినేస్తూ ఉంటుంది, లోపలే లోపలే, బయటికి తెలియదు, బయటికి కనిపించదు, పచ్చగా ఉంటుంది, లోపల మొత్తం తినేస్తూ ఉంటుంది.
అవును. తెలీదు.
ఆ టైప్లో వీళ్ళు ఎదుగుదల అలాగే ఉంటుంది. ఓ పక్కన నష్టాలు కూడా అంతే వస్తూ ఉంటాయి, వెంటాడుతూ ఉంటాయి.
అప్పులు అలానే ఉంటాయి.
అలాంటి ఆటంకాలు అనేది అధికంగా ఉంటాయి కుంభరాశి వాళ్ళకి.
కుంభరాశి వారికి. మళ్ళీ ఈ అప్పులన్నీ తొలగిపోయి వాళ్ళ జీవితంలో అభివృద్ధి చెంది ఏదైనా పరిహారం ఉంటుందా?
అవును, అదే మనం వీళ్ళది ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక మాటలో పాలు పొంగినట్లుగానే జీవితం అన్నాం కదా. అదే పాలు పొంగిన పాలు నేల పాలు అయిపోయినట్టుగానే మళ్ళీ ఉంటుందన్నమాట. అయితే దాన్ని కూడా మనము పాలు పొంగాలి కానీ నేల పాలు కాకూడదు,
నేలపాలు అవ్వకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి. అంటే నష్టపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే మనం ఎంత అయితే ఎదుగుతున్నామో ఆ ఎదుగుతున్నప్పుడు మర్చిపోకూడదు, గుర్తుండాలి.
చూసుకోవాలి.
ఏమని? మనము స్థిరపడాలి, మనము స్థిరపడాలి, మనము 10 మందికి ఆదర్శంగా నిలబడాలి, మనము నష్టపోకూడదు. మనమే నష్టపోతే ఏమవుతుంది? ఏముండదు, అంత శూన్యమైపోతుంది అనే ఒక జాగ్రత్త, ఒక అవగాహన, అది కూడా ఆధ్యాత్మికంగాతో కూడుకొని ఎప్పుడైతే వీళ్ళు జీవితాన్ని కొనసాగిస్తుంటారో అప్పుడు స్థిరపడే అవకాశం అనేది ఉంది. కానీ ఈజీగా వీళ్లకు పొంచి ఉంటుంది నష్టాలు, అష్ట కష్టాలు అంటారు మళ్ళీ వీళ్ళకి కూడా.
ఓకే. అన్నిట్లోనూ కష్టాలే.
ఉండదు సామాన్యంగా. ఫస్ట్ ఆర్భాటమే ఉంటుంది. ఆ ఆర్భాటంలో జాగ్రత్త ఉండాలని నేను చెప్పేది. అప్పుడంతా మర్చిపోతారు. నష్టపోయిన తర్వాత, దెబ్బ తగిలిన తర్వాత అప్పుడు అన్నీ గుర్తుకొస్తుంటాయి.
ఓకే.
నష్టపోయిన తర్వాత గుర్తుకు రావడం ఏముంది, అయిపోయి అంతా రివర్స్ అయిపోయింది.
అంతా అయిపోయిన తర్వాత ఏం చేయలేం,
అదే మనం బాగున్నప్పుడే జాగ్రత్త పడి నష్టం రాకుండానే చూసుకున్నవాడే తెలివైనవాడు, జ్ఞాని, మంచి వినయ విధేయత సంస్కారం కలిగినటువంటి వాడు అని అర్థం.
చూసుకోవాలి.
అంతే కదా. తన లైఫ్ని తాను స్టడీగా కాపాడుకోగలిగిన వాడే తెలివైన వాడు. అది వీళ్లకు పూర్తిగా వర్తిస్తుంది కుంభరాశి వాళ్ళకి. దానికి సంబంధించి ఏమిట్రా అంటే, కుంభరాశి వాళ్ళు ఎక్కువ శాతం లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందడం కోసం, లక్ష్మీ అనుగ్రహం పొందడం కానీ దానికోసం వీళ్ళు ఎక్కువగా అనంత పద్మనాభుడు అని చెప్పచ్చు.
నారాయణ అనుగ్రహం.
అంటే సర్పాల్లో కూడా అనంతుడు అని కూడా చెప్పడం ఉంటుంది. అనంతుడు అంటే ఏంటంటే దీనికి ఒక మంత్రం కూడా ఉంటుంది. ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్ స్వాహ అన్నట్టుగా ఏంటంటే, ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి అంటే శాశ్వతంగా నాకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూనే ఉండు.
ప్రసాదించు.
సర్వ విషదృష్టి అంటే ఎటువంటి చెడు దృష్టి అయినా కూడా నశింప చెయ్యి అని నన్ను అనుక్షణం కాపాడుతూ ఉండు అని అర్థం. నాకు తెలియకుండా నేను ఎదుగుతున్నాను, నా చుట్టూ ఉన్న శత్రువులు కానీ, నా చుట్టూ ఉన్న నెగిటివ్ కానీ, నా చుట్టూ ఉన్న చెడును కానీ అంతం చెయ్యి, నాశనం చెయ్యి అని ఈ యొక్క మంత్రం యొక్క రహస్యం.
ఓకే.
నేనేమి చేయలేను, అది నువ్వే చేయాలి, నన్ను కాపాడాలి అన్నదే ఈ మంత్ర రహస్యం.
ఈ మంత్రం జపించుకోమంటున్నారు.
ఇలా మంత్రం పఠించుకున్నా చాలు ఈ మంత్రాన్ని. అలాగే లేదు మనకు స్తోమత ఉంది, ఇంకా కూడా చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొడదాము అన్నట్టుగా ఏది ఏమైనా కూడా మనం చేయబోయే పని గట్టిగా ఉండాలి అనే విధంగా చేయగలిగితే కూడా వీళ్ళు అర్జున హోమం అని చెప్పేసి ఉంటుంది.
ఆలోచన.
అర్జున హోమం అంటే ఏంటి తెలిసిన, ప్రతి విషయాల్లోనూ, ప్రతి రంగాల్లోనూ, అన్నిట్లోనూ జయించడమే.
ఓకే.
అన్నిట్లోనూ
జయించడం.
తిరుగులేని యోధుడు అన్నట్టుగా. తిరుగులేని యోధుడు. యోధుడు అంటే ఏంటి?
యోధుడు.
యుద్ధం చేయడమే కాదు,
హ్మ్.
ప్రతి విషయాల్లో కూడా జయించడం అని అర్థం.
ఓకే. హ్మ్.
ఒక ఏదో 10 మందితో మనము గొడవ పడడం కాదు అది. జయం, గెలుపు అనేది ప్రతి విషయాలలోనూ. ఒక మనిషిని గెలుచుకోవడం అంటే ఈజీ కాదు.
హ్మ్.
మాటలతో గెలిచే విధంగానూ సక్సెస్ కావాలి, చూపులతోనే కంట్రోల్ చేసే
హ్మ్. కెపాసిటీ ఉండాలి.
ఉండాలి, కనుసైగతోనే శాసించే కెపాసిటీ, ఇవి మళ్ళీ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఇదే ఇందాక చెప్పినట్టుగా ఈ అర్జున హోమం అనేది చేయడం వల్ల ఇది తిరుగులేనిదన్నమాట ప్రపంచంలోనే.
హ్మ్.
మనకు మామూలుగా ఆకాశంలో వర్షాకాలం అనుకోండి, మేఘాలు ఢీకొనడం అంటే ఉల్కలు ఢీకొనడం, మేఘాలు ఢీకొనడం అంటారు వీటిని.
హ్మ్.
ఉల్కలు అంటే రాళ్ళు ఢీకొనడం వల్ల పిడుగొచ్చి పడుతుంది.
హుహు.
మేఘాలు కాదు, అంతరిక్షంలో మన భూగోళాల్లాగా ఎన్నో ఉన్నాయి కదా, అవి ఢీకొనడం వల్ల అక్కడ భయంకరమైనటువంటి మంట పుడుతుంది.
హ్మ్.
ఆ మంట మనకు మెరుపులాగా కనిపిస్తుంది.
హ్మ్.
అలాగే ఆ తగిలినప్పుడు ఆ శబ్దధ్వని అనేది మొత్తం ప్రపంచ విశ్వమంతా శబ్దధ్వని వస్తుంది.
హ్మ్.
ఇంకా కూడా ఈ పగిలి వచ్చి మనకు పిడుగుల్లాగా పడతాయి.
ఓకే.
వాటిని కూడా కంట్రోల్ చేసే కెపాసిటీ కలిగిందే అర్జున మంత్రం, అర్జున హోమం.
కెపాసిటీ ఉంటుంది. హోమం. ఓకే.
అంటే విశ్వాన్నే
హ్మ్.
మనకు తెలియనివి, మనం చూడలేనిటివి అంతరిక్షంలో ఎక్కడో ఉన్న గోళాలు ఢీకొంటున్నాయి, తగులుతున్నాయి ఒకటినొకటి. అటువంటి వాటిని కూడా కంట్రోల్ చేసేదే అర్జున, పార్థ, కిరీటి, ధనంజయ, శ్వేత్వాహన, ఇలా ఆయనను మనం స్మరిస్తూ ఉంటాం.
హ్మ్.
పిడుగుపడే సమయంలో ఆ పలుకులు పలికితే అవి వైతొలగిపోతాయని చెప్పి. ఆ విధంగా వీళ్లకు తిరుగులేనటువంటి సక్సెస్ కావడానికి ఈ హోమం చేసుకున్నట్టు అయితే 100% ప్రతి రంగంలోనూ వీళ్ళకి తిరుగులేదనమాట.
బావుంటుంది. తప్పకుండా గురుగారు, కుంభరాశి వారి యొక్క గుణగణాలు, స్వభావాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.